ప్రేమగల తండ్రి, పరలోకమందున్న దేవ, యేసు ప్రభు నామమున మీకు వందనాలు ప్రభువా. ఈరోజు సంఘ ప్రార్థన కొరకై మేము పాసులకు వచ్చి ఉంటున్నాం. మా విన్నపములు, మా యొక్క ప్రభు ప్రార్థనలు మీ పాసులు కుమ్మరించాలని ప్రభా వచ్చి ఉంటున్నాం. మీరు తప్ప మా విన్నపములు విని మాకు జవాబిచ్చే వ్యక్తి ఈ లోకంలో ఎవరూ లేరని ఒప్పుకుంటున్నాం. కనికరించండి. కేవలం మా విన్నపములే కాదు ప్రభా, ఆత్మ సంబంధంగా, దైవికంగా సంఘము తండ్రి దైవబిడ్డల యొక్క విన్నపాలు వారిని గురించి కూడా ప్రార్థించుటకు సహాయం చేయండి. దైవ వాక్యం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడండి, కనికరించండి. రావాల్సిన వారిని ప్రభా త్వరపెట్టి తీసుకురావాల్సి మనం చేసుకుంటున్నాం. కృతజ్ఞులమైన స్తుతులు చెల్లిస్తూ మహిమయు ఘనతయు ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యంలో నుండి మనం కొన్ని మాటలు మనం చూసుకుందాం. ఎజ్రా గ్రంథం, ఎజ్రా రాసిన గ్రంథము, దయచేసి కొన్ని మాటలు మనం చూసుకుందాం. తొమ్మిదో అధ్యాయం, ఎజ్రా రాసిన గ్రంథం, బైబిల్ మధ్యలో నుంచి మూడు వందల తొంభై తొమ్మిది నెహెమ్యాకు ముందుంటుంది. ఎజ్రా రాసిన గ్రంథం తొమ్మిదో అధ్యాయము మొదటి నుంచి మూడు వచనాలు మనమందరం కూడా మార్చి మార్చి అందరం చదువుకుందాం. ఒకటి నుంచి మూడు వచనాలు అందరం చదువుకుందాం, కలిసి చదువుకుందాం. ఎజ్రా గ్రంథం తొమ్మిదో అధ్యాయం మొదటి నుంచి మూడు వచనాలు. ఈ సంగతులు సమాప్తమైన తరువాత పెద్దలు నా యొద్దకు వచ్చి ఇశ్రాయేలును, యాజకులను, లేవీయులను, కనానీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, యెబూసీయులను, అమోరీయులను, అమ్మోనీయులను, మోయాబీయులను, ఐగుప్తీయులను, అమోరీయులను దేశపు జనుల నుండి తమ్మును తాము వేరుపరచుకొనక వారు చేయు అసహ్యమైన కార్యములు తామే చేయుచు వారి కుమార్తెలను పెళ్లి చేసుకొనచ్చు, తమ కుమారులకు తీసుకొనచ్చు, పరిశుద్ధ సంతతిగా ఉండవలసిన తాము ఆ దేశపు జనులతో కలిసి కొనిన వారైరి. ఈ అపరాధము చేసిన వారిలో పెద్దలను అధికారులు నిజముగా ముప్పిరై ఉండిరని చెప్పిరి. నేను ఈ సంగతి విని నా వస్త్రమును చింపై దుప్పటిని చింపుకొని నా తల వెంట్రుకలంటే నా గడ్డపు వెంట్రుకలంటే పెరిగి వేసుకుని విభ్రాంతి పడి కూర్చుంటేనే. చాలు. ఇక్కడ ఎజ్రా దేవుని యొక్క మందిరమును మరి పూర్తి చేసిన తర్వాత మనం చూస్తూ ఉంటే అక్కడ పెద్దలు వచ్చారు. కొంతమంది పెద్దలు వచ్చి ఇస్రాయేల్ గురించి, ఇస్రాయేల్ ఉన్న పెద్దలు, లేవీలు, యాజకులు వీళ్ళందరి గురించి చెబుతున్న మాట ఏంటంటే, మనలో ఉంటున్న ప్రజలైన వారు ఏం చేశారంటే కనానీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, అమ్మోనీయులు, మోయాబీయులు, ఐగుప్తీయులు, అమోరీయులు ఈ దేశ జనులతో కలుసుకున్నారు. కలుసుకోవడమే కాకోకుండా వాళ్ళతో మరి వారి కుమార్తెలను వీరు చేసుకున్నారు, వీరి కుమారులను వారికి ఇచ్చారు.
అంత మాత్రమే కాకుండా పరిశుద్ధ సంతతిగా ఉండవలసిన వీరు వారితో కలుసుకుని వారై అనే మాట పెద్దలు మరి చెబుతూ, ఈ అపరాధం చేసిన వారిలో ఎవరున్నారు అంటే పెద్దలను అధికారులు నిజముగా ముఖ్యులై ఉండిరిని మరి అక్కడున్నవారు ఆ పరిశుద్ధ సంతతి అయిన ఇశ్రాయేల్ మీద చెబుతున్న మాట మనం చూస్తుంటున్నాం. ఈ సంగతి వినంగానే ఎజ్రా ఏం చేశాడంటే తన వస్త్రం చింపుకున్నాడు, దుప్పటిని చింపుకున్నాడు, తన తల వెంట్రుకలు గడ్డపు వెంట్రుకలను పెరిగి వేసుకున్నాడు, విభ్రాంతి పడి కూర్చుంటున్నాడు. చూడండి, ఎజ్రా అధికారులు చేసినటువంటి తప్పులు, యాజకులు, లేవీలు, అధికారులు, పెద్దలు అనేటువంటి వారందరూ కూడా, దైవ బిడ్డలైన వారందరూ కూడా ఇశ్రాయేలు వారు ముఖ్యులుగా ఉండవలసిన వారు, మార్గము చూపవలసిన వారు, లేకపోతే ఆ ఇశ్రాయేలు జనాంగమైన వారు ఏం చేస్తున్నారంటే అన్యుల సంతతితో చేరి ఉన్నారు అని ఇక్కడ తనకు వినపడింది. వినపడిన వెంటనే తాను చేస్తున్న పని ఏంటంటే తన వస్త్రాన్ని చింపుకొని, దుప్పటి చింపుకొని, తల వెంట్రుకలు పెరికి వేసుకొని, ఆ తన గడ్డపు వెంట్రుకలు పెరికి వేసి విభ్రాంతి పడి కూర్చుంటున్నాడు. మరి ఎందుకొరకై ఈ పరిస్థితి నెహెమ్యా ఎజ్రా చేస్తున్నాడు? ఇలాగా ఆయన ఎందుకు ప్రవర్తిస్తుంటున్నాడు? ఎందుకు ఇలాగా తాను అంత దుఃఖముఖుడై అంత వేదనతో ఉంటున్నాడు? చూడండి, ఇంకా మాట మనం చూస్తే ఆరో వచనం చూస్తే, నా దేవా నా దేవా, నా ముఖము నీ వైపు ఎత్తుకొనుటకు సిగ్గుపడి ఖిన్నుడనై ఉన్నాను. మా దోషములు మా తలలకు పైగా హెచ్చి ఉన్నవి, మా అపరాధము ఆకాశమంతా ఎత్తుగా పెరిగి ఉన్నది. చూడండి, మరి అపరాధం చేశారు, తప్పు చేశారు, అన్యస్త్రీని పెళ్లి చేసుకున్నారు, వారి పిల్లలు మరి పెళ్ళిళ్ళు చేసుకున్నారు, వీళ్ళు కూడా వారి పిల్లలకి కుమారులను కుమార్తెను ఇచ్చినారు, వారి యొక్క క్రియల ప్రకారం నడుస్తున్నారు అని ఈ యొక్క ఎజ్రాకు తెలిసిన వెంటనే తాము పరిశుద్ధ సంతతిగా ఉండవలసిన వారు, ప్రత్యేకంగా ఉండవలసిన వారు ఈ స్థితిలోకి వెళ్ళిపోయారు అని తనకు తెలియబడంగానే తనను తాను బాధపరుచుకొని దేవుని సన్నిధిలో కూర్చొని చెబుతున్న మాట ఏంటంటే, నా ముఖము నీ వైపు ఎత్తడానికి మరి సిగ్గుపడి ఉంటున్నాను, ఖిన్నుడనై ఉన్నాను, సిగ్గుతో ఉంటున్నాను. ఎందుకంటే మా యొక్క దోషాలు పైకి తలకు పైగా ఉన్నాయి, మా అపరాధాలు ఆకాశమంత ఎత్తుతుంటున్నాయి. ప్రియమైన మరి ఆ దేవుడు దేవునితో ఎజ్రా చేస్తున్న మనవి ఎంతగా తాను విలపిస్తుంటున్నాడు, ఎంతగా తాను బాధపడుతుంటున్నాడు. ఎవరి కొరకు? తన కొరక కాదు, పరిశుద్ధ సంతతిగా ఉన్నవారు దారి తప్పిపోతున్న వారి కొరకై, వారు పాపము జరిగిస్తున్న వారి కొరకై, మరి ఇతరులకు చెప్పవలసిన వారు వారే మరి అన్ని జనులతో కలుసుకున్న వారే ఉన్నారని ఈ ఎజ్రాకు తెలిసిన వెంటనే మరి ఎంతో వేదనతో బాధతో తాను చేస్తున్న ప్రార్థన మనకు ఇక్కడ చెప్పబడతా ఉంది. కాబట్టి ఇక తాను ప్రార్థన చేస్తున్నాడు, అయ్యో ప్రభువా, ఇదివరకే మా పితరులైన వారు చేసిన దోషాలన్నీ కూడా మేము వాటిని బట్టి మేము దాసులమైపోయి ఉంటున్నాము. మా యొక్క మరి పితరులు ప్రవక్తలు చెప్పిన దాన్ని వినకపోవడం ద్వారా ఇన్ని దినాలుగా మేము దేవుడు లేకోకుండా, ఒక మందిరం లేకోకుండా, బలులు లేకోకుండా ఆ యొక్క బబులోను దేశంలో ఉంటున్నాము. తిరిగి దీనికి అంతటికి ఇంత శ్రమకు ఇంత కష్టానికి కారణము మా పితరుల యొక్క అపరాధములే అయితే మేము తిరిగి యెరూషలేముకు వస్తే మేము కూడా అదే అపరాధములతో ఇప్పుడు కొనసాగుతూ ఉంటున్నాం. మేము జీవితాంతం ఇలాగ ఉండాల్సిందా? ప్రియమైన వారులారా, మరి ఎజ్రా యొక్క వేదన ఏమిటి, ఎజ్రా యొక్క బాధ ఏమిటంటే తన స్వజనులు చేసిన తప్పు ఎంత ఘోరమైంది, తన ముందుగా తమ పితరులైన వారు చేసిన తప్పు ఎంత ఘోరమైందో తనకు తెలిసిపోయినప్పుడు తాను నాకెందుకులే, మరి నేనెందుకు, నాకేం అవసరమేముంది, లేకపోతే వాళ్ళ గురించి ప్రార్థన చేయాల్సిన అవసరం ఏమీ అనుకోవడం లేదు. వారు సరైన మార్గం నడవడానికి కొరకై తాను చేస్తున్నటువంటి మొదటి క్రియ ఏమిటి? తనకు అధికారం ఉంది. ఎజ్రాకు అధికారం ఉంది. ఎజ్రా ఒక యాజకుడు, అధికారం ఉంది. అందరినీ కూడా మరి దావీ దా దర్యావేషు కొంతమంది రాజులు తనకు ఒక అధికారం ఇచ్చినారు. నీ ఇష్టం వచ్చినట్టు చేయి, నీకు ఎలాగ అనిపిస్తే అలాగ చేయని అధికారం ఇచ్చినప్పుడు కూడా ఆ అధికారము ద్వారా మరి ప్రజల యొక్క మనసు మార్చబడతాది అనేది అవివేకం. తనకున్న అధికారం ద్వారా అనేకమైన వారు మరి చెప్పిన వెంటనే వింటారు అనేది అవివేకం. ప్రియమైన వాళ్ళ వినరని తెలుసు అధికారులు, మరి వారు కూడా ఎదురు తిరిగేవారుగానే ఉండొచ్చు. కానీ ఎజ్రా చేసినటువంటి మొదటి పని ఏమిటంటే దేవుని సన్నిధిలో కూర్చుని తాను చేసినటువంటి తమ పితరుల యొక్క పాపమును మరి వారి పాపం బట్టి ఎంత ఘోరమైందో తాను గుర్తించుకొని ప్రార్థనా విజ్ఞాపన చేసే వ్యక్తిగా మనకి ఇక్కడ కనబడుతుంటున్నాడు. ఈ ప్రార్థనా విజ్ఞాపనలు ఇంత ఇంత ఇంతగా చేయడము ద్వారా తా దేవుని యొక్క గొప్ప కనికరము ద్వారా ఏం జరిగిందంటే వెంటనే ఒక గొప్ప కార్యాలు జరగడం, అంటే ఆశ్చర్యకార్యాలు జరగడం, ప్రజలలో మార్పులు రావడం. ఈ మార్పులు మనం గుర్తిస్తుంటున్నాం. ప్రార్థన ద్వారా ఏం జరుగుతుందంటే ప్రజలలో మార్పులు అనేది మనము చూడగలుగుతాం. మనం మార్చాలంటే అది ఏ పని కాదు. లోకము మరి ఎంతోమంది పోలీసులు పెట్టారు, ఎస్కార్ట్లు పెట్టారు, కోర్టులు పెట్టారు, ఎన్నో ఆ ఆజ్ఞలు పెట్టి అన్నీ పెట్టారు. కానీ ఏ పోలీసు కానీ, ఏ ఎస్కార్ట్ కానీ, లేకపోతే ఏ ఆజ్ఞలు కానీ ఏవి కూడా ఏ మానవుడు కూడా పరిపూర్ణంగా సంపూర్ణంగా చేయలేకపోతూ ఉన్నాయి. భారతదేశం అంతటా అది భారతదేశమే కాదు దేశంలో అన్నీ కూడా ఎన్ని పెట్టినా కూడా మానవుల్లో ఏం కావడం లేదు, పరిపూర్ణ చెందడం లేదు, మారు మనసు రావడం లేదు. వారు చేయవలసి చేస్తూనే ఉన్నారు, వారు నడవలసిన మార్గం నడుస్తూనే ఉన్నారు, ఒక మార్గం కాదు మరో మార్గం నడుస్తూ ఉంటున్నారు. ప్రియమైన వాళ్ళరా, మానవులను మార్చబడడం, మానవులు మార్చబడడం, వారు మంచిగా చేయబడడం, వారి ప్రవర్తనా జీవితం మార్చబడడం మరి క్రియల చేత లేకపోతే ఏదో అధికారం చేత జరిగేది కాదు, ప్రార్థన ద్వారానే జరుగుతుంది. ప్రార్థన ద్వారానే మనుషులలో మరి మార్పులు తీసుకురాగలము. ఇంకా వేరే దాని ద్వారా ఏమీ చేయలేము. మనము మన పిల్లలకు కానీ వేరే వారికి కానీ చెబితే మంచి మాట చెప్తే వాళ్ళు వింటారు, వినడం వరకే వింటారు. కానీ వారు చేయాల్సింది చేస్తూనే ఉంటారు. అంటే వారు మరి విన్నారు కదా, వింటున్నారు కదా, బాగా బాగా చేసుకు బాగా అవుతారు కదా అనుకుంటే కుదరదు. వినడం వరకు మాత్రమే. వారు ప్రవర్తనా జీవితంలో మార్పు తీసుకురావాలంటే కేవలము ప్రార్థన ద్వారానే జరిగింది ఆ కార్యం. నెహెమ్యా ఏ ఏదైతే తాను చేపట్టినాడో, ఏ ప్రార్థన అయితే చేపట్టినాడో, తాను అధికారం ద్వారా లేకపోతే బలవంతము ద్వారా చేయలేని కార్యమును కేవలం నెహెమ్యా ప్రార్థన ద్వారానే చేయగలుగుతాడు. చూడండి, అక్కడ కార్యాలు ఉన్నాయి. పదో అధ్యాయం పదో అధ్యాయము మొదటి వచనం చదవండి ఎవరైనా.
ఎజ్రా దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు పాపము నొప్పుకొని ప్రార్థన చేసెను.
ఎలాంటి కార్యం? సాష్టాంగపడుచు ప్రార్థన చేసెను.
ఇశ్రాయేలీయుల పురుషులు, స్త్రీలు, చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహంగా అతని యొద్ద కూడి వచ్చి బహుగా ఏడవగా.
అతనితో కూడి వచ్చి బహుగా ఈ వ్యక్తి ఏడుతుంటే వాళ్ళకందరికీ ఏమైంది? అరే అక్కడ ఎజ్రా, యాజకుడైన ఎజ్రా దేవుని మందిరంలో బహుగా విలపిస్తున్నాడు, బహుగా మరి ప్రా ప్రార్థన చేస్తున్నాడు, బహుగా వేదనతో చెందుతున్నాడని ఇశ్రాయేలు కింద తెలిసేలాగా వాళ్ళందరూ కూడా పురుషులు, స్త్రీలు, చిన్నవారు, మిక్కిలి గొప్పవారు వరకు గొప్ప సమూహంగా ఏం చేశారు? అతని దగ్గరికి వచ్చేసారు. వచ్చేసిన వెంటనే ఏం చేస్తున్నారు చెప్పండి? ఒక ప్రార్థన ఏ దాని కొరకైతే విజ్ఞాపన చేశాడో ఆ కార్యము అక్కడ జరగడం అనేది మనం చూస్తూ ఉంటున్నాం. చూడండి, రెండవ వచనంలో ఏలాము కుమారులలో ఒకడగు యెహీయేలు కుమారుడైన షెకన్యా ఎజ్రా తిట్టను, మేము దేశమందుండు అన్యజనులలోని స్త్రీలను పెళ్లి చేసుకుని మా దేవుని దృష్టికి పాపము చేసితిమి. అయితే ఈ విషయంలో ఇశ్రాయేలు తమ నడవడి దిద్దుకుందురును నిరీక్షణ కద్దు. చూడండి, మేమేం చేసినాము? ఎవరికైనా చెప్పాడా? తనకు వినపబడింది ఏమని? ఇట్లా ఇట్లా ఉన్నారు ప్రజలందరూ, ఇట్లా చేస్తున్నారు, అందరినీ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళతో కలిసిపోయారని వినపడితే తాను అధికారం ఉపయోగించి, ఎవడెవడు రా అందరు ఇట్రండి, ఎందుకు ఈ పని చేసిన అట్ట పని చేసినట్టు తన అధికారం ఉపయోగించి చేయలే. అధికారం ద్వారా ఈ కార్యం జరుగుతుందనేది అసంభవం. ఒకరా ఇద్దరా? వందల మంది. ఒకరా ఇద్దరు ఒకరు ఇద్దరు అయితే మందలించవచ్చు. వందల మందికి ఏమని చెప్పగలడు?
వందల మంది హృదయాలను మార్చగలిగి వారి జీవితంలో కార్యం జరిగించగలిగిన వాడెవరు? దేవుడు తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి ముందు మొట్టమొదటిగా వెళ్ళి దేవుడి సన్నిధిలో సాష్టాంగ పడిపోయినాడు, ప్రార్థన చేస్తున్నాడు, తగ్గించుకుంటున్నాడు. ఈ సందర్భం జరుగుతూ ఉన్నప్పుడే దేవుడు ప్రజల హృదయాలలో ఒక గొప్ప కార్యం జరిగించాడు. అందరు కూడా స్త్రీలు, పురుషులు, చిన్న మూడు కూడా అందరూ కూడా అతని దగ్గరికి వచ్చారు. వచ్చి తమంతకు తామే తాము చేసినటువంటి తప్పుల విషయమై మరి ఎజ్రాతో చెప్తున్నారు, అయ్యా మేము ఈ పని చేసినాం, అనేక అన్య స్త్రీలను మేము ఏం చేసినాము, పెళ్లి చేసుకోకూడదు కానీ చేసుకున్నాము. అయితే ఒకరా ఇద్దరు మా వందల మంది ఉన్నాం. ఇలాంటి కార్యం ఇప్పుడు జరగాల. ఈ కార్యం అంతా కూడా మరి సరిగా చూడండి, ఒక మాట ఉంది మూడవ వచనంలో, కాబట్టి ఈ పని ధర్మశాస్త్రానుసారంగా జరుగునట్లు ఏలిన వాడిన నీ యోచన బట్టి, దైవాజ్ఞకు భయపడే వారి యోచన బట్టి ఈ భార్యలను వారికి పుట్టిన వారిని వెలివేయించుదమని మన దేవునితో నిబంధన చేసుకునేదము కదండి. నిబంధన చేసుకో చేసుకుంటాం. కాబట్టి ఆ మాట వాళ్ళలో నుంచి వచ్చింది. ఈ నిబంధన చేసుకుంటాం, మేమందరం కూడా పంపించేస్తాం. ఇలాంటి ఒక గొప్ప కార్యము తాను ప్రార్థన చేసినప్పుడే ఆ కార్యము జరుగుతూ వచ్చింది. కాబట్టి ప్రియమైన వాళ్ళ, ఎలాగా వారు ఎలాంటి పశ్చాత్తాపడ్డారు? ఎజ్రా చేసినటువంటి ఆ యొక్క గొప్ప ప్రార్థన తన యొక్క అధికారం ద్వారా చేసింది కాదు, కానీ ప్రార్థన ద్వారా అక్కడ జరుగుతున్న కార్యాలు మనం అక్కడ చూస్తూ ఉంటున్నాం. చూడండి, ఇంకా ఏముంది, ఎనిమిదో వచనం ఎనిమిదో వచనం చూడండి. మూడు దినములలోగా ప్రధానులను పెద్దలను చేసిన యోచన చొప్పున ఎవడైనా రాకపోయినట్లు వాని ఆస్తి దేవునికి ప్రతిష్ఠితమగుననియు వాడు విడుదల నొందిన వారి సమాజంలో వెలివేయబడిన నిర్ణయించింది నిర్ణయించి యూదా వంశస్థులందరూ బెన్యామీలందరూ ఆ మూడు దినములలోగా యెరూషలేము కూడివచ్చిరి. అది తొమ్మిదవ నెల, ఆ నెల ఇరవై ఎనిమిదవ దినమున ఇరవైవ దినమున జనులందరూ దేవుని మందిరపు వీధిలో కూర్చొని గొప్ప వర్షాల చేత తడయుచు ఆ సంగతిని తలంచుట వలన వణకుచుండిరి. ఎంత గొప్ప కార్యం జరిగిందండి కదా, ఎంతో గొప్ప కార్యం. అందరూ కూడా వచ్చేసారు. యూదా బెన్యామీను వంశస్థులు ఇశ్రాయేలు అందరూ అక్కడ ఉన్న వారందరూ వచ్చేసి దేవుని మందిరపు వీధిలో నిలబడ్డారంట. ఎలాగ నిలబడ్డారు? చెట్ల కింద ఇళ్ల కింద కాదు, వర్షములో నిలబడి వణుకుతా ఉన్నారు. ఎందుకంటే ఈ కార్యం వారికి తెలిసింది, ఎజ్రాకి తెలిసింది. మరి వారు చేసిన తప్పులు గ్రహించబడ్డాయి. దేవుడు వారి హృదయాల్లో మరి కార్యం చేస్తా ఉన్నాడు. ఎజ్రా యొక్క ప్రార్థన ద్వారా వారి హృదయాల్లో కార్యం మొదలుపెట్టాడు. వచ్చి వారు వర్షాల్లో తడుస్తూ తడుస్తూ ఏమంటున్నారంటే పెళ్లి చేసుకున్నాము, ఎక్కువ చేశాము. చూడండి, వాళ్ళు ఒప్పుకుంటున్న మాటలు రెండో వచనంలో, పది పదో వచనంలో, అప్పుడు యాజకుడైన ఎజ్రా లేచి వారి తిట్లను, మీరు ఆజ్ఞను మీరి అన్య స్త్రీలను వివాహం చేసుకుని ఇశ్రాయేలు అపరాధం ఎక్కువ చేసితిరి కదండి, ఎక్కువ చేశారు, పాపము ఒప్పుకోండి. కాబట్టి ఇప్పుడు మీ పితరుల దేవుడు యెహోవా మీ పాపను ఒప్పుకుని ఆయన చిత్తానుసారం నడుచుకుని సిద్ధపడి దేశ ప్రజలను అన్ని జనుల నుండి విసర్జించి మిమ్మల్ని మీరు ప్రత్యేకపరచుకుని ఉండుడి. కాబట్టి ఈ కార్యము జరిగింది కదండి, ఆ కార్యము సమాప్తి చేశారు. ఒక మాట మనం చూస్తే పదిహేడు వచనంలో, మొదటి నెల మొదటి దినమున అన్య స్త్రీలను పెళ్లి చేసుకుని వారందరి సంగతి వారు సమాప్తము చేశారు కదండి. సమాప్తం చేసేశారంటే అర్థం ఏమిటి? వారి యొక్క తప్పులను వారి పాపములను ఒప్పుకొని అంతా కూడా విసర్జించేసినారని మాట. కాబట్టి ఎంత గొప్ప కార్యం జరిగిందంటే బలము చేత శక్తి చేత కాని కార్యములు ప్రార్థన ద్వారా, ఒక్క వ్యక్తి యొక్క విజ్ఞాపన ద్వారా తన వస్త్రం చింపుకొని, దుప్పటి చింపుకొని, ఆ తల వెంట్రుకలు గడ్డ వెంట్రుకలు పెరిగి వేసుకుని దేవుని సన్నిధిలో మరి తాను ప్రార్థించిన ప్రార్థన ద్వారా ఇశ్రాయేల్లో గొప్ప ఉజ్జీవాన్ని తీసుకురాగలుగుతూ వచ్చింది. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ప్రార్థన ద్వారానే కానీ వేరే విధానం ద్వారా మరి ప్రజలైన వారి యొక్క మనసులను మార్చడము, వారిని మనసులను దారి మళ్లించడము అసాధ్యము. ప్రార్థన ద్వారానే ఇది మనం అనుకుంటాం, వాళ్ళు చెప్పొచ్చు కదా, వీళ్ళు చెప్ప చెప్పాలా, చెప్పేయడం చెప్పాలా. కానీ మన మనసు మారాలంటే దేని ద్వారా జరుగుతుంది చెప్పండి? కేవలం మనసు అనేది ఎవరి స్వాధీనం ఉంటుంది? దేవుని స్వాధీనంలో. కానీ ఆ వ్యక్తికి మనం ఏం చేయాలా? మంచి మాటలు చెప్తూనే ఉండాలా, దేవుని గురించి చెప్తూనే ఉండాలా. కానీ చేసే కార్యం ఎవరిది? దేవుడు. ఆ దేవుడు ఆ కార్యము చెయ్యాలి అంటే వ్యక్తిగతంగా ఆ ఆ యొక్క ఆ హృదయంలో ఉన్న మన భారాన్ని బట్టి మనం ఆ వ్యక్తుల కొరకు, ప్రజల కొరకు, దేశం కొరకు భారముగా ప్రార్థించవలసిన వారంగా ఉంటున్నాం. మనసులను మార్చేది, హృదయాలను మార్చగలిగేటువంటి శక్తి దేవుడికి మాత్రమే ఉంది, ఇంకెవరు కూడా లేదు. కోరేషు యొక్క మనసును ఎలా మార్చాడు దేవుడు? దేవుని ఆజ్ఞ, దేవుడు మాట్లాడాడు కోరేషుతో. మరి ప్రజలందరినీ కూడా అలాగే ఉంచుకోవచ్చు, వారిని అలాగే దాసులుగా ఉంచి వారి వారి కొరకు వారికి పనులుగా చేయించుకోవచ్చు. కానీ కోరేషుతో మాట్లాడుతున్నాడు, ప్రజలందరినీ విడుదల చేయి, వారు వెళ్ళి నా మందిరాన్ని వాళ్ళు కట్టాలా అని చెప్పాడు. కోరేషు కూడా వెంటనే మరి బబులోను దేశ పారసీక రాజు కోరేషు కూడా ఏం చేశా అంటే, అయ్యా మీ ప్రజలైన వారందరూ వెళ్ళిపోండి, దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడి మందిరం కట్టించమని చెప్పాడు, మీరందరూ వెళ్ళిపోండి అంటే ఎవరు పంపిస్తారు చెప్పండి? ఐగుప్తు రాజు పంపించినాడు ఇశ్రాయేల్ని. ఏం చేశాడు? మాటి మాటికి పంపిస్తా పంపిస్తానని చెప్పి వాళ్ళని ఏం చేశాడు? అక్కడే ఉంచుకోవాలని చూసినాడు. కానీ కోరేషుతో మాట్లాడాడు, హృదయాలు మార్చేసాడు. ప్రియమైన వాళ్ళరా, ఒక మనసు, ఒక వ్యక్తి యొక్క జీవితము దేవుని కార్యాలు జరగాలంటే కేవలము ప్రార్థన ద్వారా అనేవి జరుగుతాయి. ఇంకే దేని ద్వారా జరగవు. అడ్డంకులు ఆటంకులు ఎన్నో వస్తూ ఉంటాయి. ఎన్నెన్నో ఎంతెంతో మంది ఆటంకులు చేస్తూ ఉంటారు. దేవుని నమ్మిన వారే ఆటంకం చేస్తారు. వారి మనసును మార్చి వారి జీవితాలు మార్చి వారితో మాట్లాడగలిగిన వాడు ప్రార్థన. అధికారం ద్వారా, క్రియల ద్వారా, మరి శక్తి ద్వారా చేయొచ్చు. కానీ అది ఫలభరితముగా ఎంత మాత్రమో ఉండదు. ఫలభరితంగా దేనికి కూడా మనము చేయలేము. అది దేవుని పనులే కావచ్చు, దేవుని కార్యాలే కావచ్చు, ఆత్మ రక్షణే కావచ్చు, దేవుని యొక్క ఆ మీటింగ్లే కావచ్చు, ఏదైనా సరే అధికారాల ద్వారా వాటి ద్వారా జరిగేది కాదు. కానీ ప్రార్థన ద్వారా జరిగేదానికి అత్యధికమైనటువంటి శక్తి ప్రభావం అనేది ఉంటుంది. అధికారం ద్వారా లేకపోతే ఏదో పేరుకు ప్రతిష్ట ద్వారా జరిగే వాటికి ఎక్కువ శక్తి ప్రభావం ఏమి ఉండదు. వా అక్కడ దేవుని కార్యాలు జరగవు. అందుకే ఎజ్రా మొట్టమొదటగా తనకు అధికారం ఉంది, అన్నీ ఉన్నాయి. ఎజ్రాను కూడా చెప్పిన మాట ఏంటంటే, నువ్వు నీ ఇష్ట ప్రకారంగా చేయి, రాజు ఇచ్చినాడు, నీ ధర్మశాస్త్ర ప్రకారం చేయి, నువ్వు ఏం చేయాలంటే చేయి, ఎవడైనా ఎదురు మాట్లాడాడంటే వాడైపోతాడు, నేను ఆజ్ఞ ఇచ్చేస్తున్నాను. అన్ని అధి అన్ని అధికారం ఉన్నప్పుడు కూడా తన యొక్క ప్రజల యొక్క అపరాధములను చూసి ఏం చేశాడంటే అధికారం ఉపయోగించి ఏదో చేద్దాం అనుకుంటాడే కానీ అనుకుంటే కుదిరే పని కాదు. ఒక వ్యక్తి కాదు కదా, వందల మంది ఉన్నారు. వారందరూ కూడా మరి దేవుని విసర్జించిన వారుగా కనబడతా ఉంటున్నారు. వారు దేవుని ఆజ్ఞను మీరిన వారుగా కనబడతారు. వారందరూ మనసును మార్చగలగాలంటే కేవలం ప్రార్థన ద్వారా ఇది జరుగుతుంది అని ఏం చేశాడంటే ప్రార్థన ద్వారా ప్రభు సన్నిధిలో పడిపోయినాడు. వేదన చేస్తే వెంటనే అక్కడ ఒక గొప్ప కార్యం జరుగుతూ ఉంది. ఇట్లా ప్రార్థన చేస్తున్నాడు, వెంట్రుకలు తల వెంట్రుకలు పెరిగే వేసుకుని ఎజ్రా దేవుని సన్నిధిలో మరి విజ్ఞాపన చేస్తున్నాడు అని తెలియంగానే ఎవరెవరైతే అపరాధాలు చేశారో వాళ్ళందరూ కూడా, స్త్రీలు పురుషులందరూ కూడా దేవుని సన్నిధికి వచ్చేసారు. వచ్చేసి అందరూ కూడుకొని ఎక్కడ కూడుకున్నారు? మరి యెరూషలేము దగ్గర కూడుకొని వర్షాలతో తడుస్తూ ఉన్నారు, వణుకుతూ ఉంటున్నారు. ఎందుకంటే వారు చేసిన అపరాధము మరి దేవుడు వారికి చూపించి వారందరినీ కూడా దేవుడు తీసుకున్నారు. దీనికి కారణం ఏమిటంటే ప్రార్థన, ఎజ్రా యొక్క ప్రార్థన. ఇప్పుడు మన సంఘంలో కూడా అనేకమైన కార్యాలు మనం చూడాలంటే, మనుషుల యొక్క మనసులు మార్చాలంటే ఏం కావాలి? కేవలము ప్రార్థన. వేరే ద్వారా జరగదు. మన కుటుంబస్తులైనా సరే ప్రభువు సన్నిధిలోకి రావాలి అంటే మన మాటలు చెప్తే కుదరదు. వ్యక్తిగతంగా మనం వారి కొరకై ప్రభు సన్నిధిలో విజ్ఞాపనలుగా పడాలి. ప్రభు సన్నిధిలో ప్ర ప్రతి ఒక్కరు మన కుటుంబంలో మనం మన బాధ్యత మనది. మన కుటుంబంలో కానీ, సంఘంలో సంఘ సంఘ ప్రజల విషయమే కానీ మన బాధ్యతగా మనము వ్యక్తిగతంగా ప్రభు సన్నిధిలో గోజాడాలి. అప్పుడు కానీ దేవుడు ఆ కార్యము జరిగించాడు. వంద మంది చేస్తే ఒక్కరి ప్రార్థన దేవుడు వినడా? ఖచ్చితంగా దేవుడు వింటాడు. ఒక అందరి ప్రార్థన వింటే ఇంకా సంతోషమే. అందరి యొక్క కార్యములు ఒక్కొక్కరి కొరకు మనము మన జీవితంలో గుర్తించుకోవాల్సింది ఏంటంటే, మన కుటుంబ విషయమై మనవారు మరి దారి తప్పిపోతున్నటువంటి దేవుడికి విరోధమై ఆ లోకంతో కలిసిన వారి విషయమై మన బాధ్యత ఏమిటి?
శక్తి చేత చెప్తామా, బలం చేత చెప్తామా, లేకపోతే ప్రార్థన చేతనే వారిని రప్పించుకోగలుగుతామా? వారి కొరకే మనం ప్రార్థన చేతనే విజ్ఞాపన చేయగలుగుతామా? చెప్పాలి, చెప్పడం చెప్పకూడదు కాదు, చెప్పాలి. కానీ అంతకంటే మనం ఏం చేయాలా? ప్రార్థన ద్వారా మనం వారి కొరకే విజ్ఞాపన చేయాలి. అలాగే అప్పుడు ఆ ఎప్పుడైతే అలాంటి కార్యం చేస్తామో వెంటనే ఆయన పని చేయడం మొదలు పెడతాడు. ఇక్కడ జరిగింది ఆ కార్యమే జరిగింది. ఎజ్రా చేస్తూ ప్రార్థన చేస్తున్నాడు, దేవుడు తన పని మొదలుపెట్టినాడు. ప్రజలైన వారి హృదయాలు ప్రేరేపబడ్డాయి. ఎవరు తప్పు చేస్తున్నారో వారు గుర్తించారు, తమ పాపములు ఒప్పుకున్నారు, యెరూషలేము వీధులకు వచ్చినారు. అందరూ కూడా వర్షాలతో తడుస్తూ ఉంటున్నారు, తాము తప్పు చేసినాను ఒప్పుకున్నారు. దీనికి అంతటి కారణం ఏమిటి? ఎజ్రా యొక్క ప్రార్థన. ఎంత గొప్ప ప్రార్థన చేశాడు, ఎంత గొప్ప ఉద్యమం వచ్చింది. ఒకరా ఇద్దరా, వందల మంది వేల మంది యొక్క ఉద్యమంతో వారు నింపబడి తమ తప్పులను తెలుసుకొని దేవుని దగ్గర తమ పాపలను విసర్జించిన వారుగా, తమ యొక్క పాపలను విసర్జించిన వారుగా మనకు అక్కడ కనబడుతుంది. కేవలము శక్తి చేత బలం చేత జరిగిన కార్యాలు కావు, ప్రార్థన ద్వారా జరిగిన కార్యాలు. కాబట్టి గుర్తించుకొని ప్రార్థనలో మనము పోరాడదాం. ప్రభు సన్నిధిలో రాని వారి కొరకే, ఆత్మల కొరకే, లోకంలో ఉన్నటువంటి పనుల కొరకు, లేకపోతే దైవ సన్నిధి యొక్క ఈ ఆ పనులు ఈ పనులు వీటి కొరకంటే ప్రాముఖ్యంగా మన కుటుంబంలో రాని వారి కొరకే మనం గోజాడాలి. మన కుటుంబంలో ఆత్మరక్షణ ప్రాముఖ్యం. ఆత్మరక్షణ తర్వాతనే ఏదైనా సరే ఆ కార్యములు, దేవుని మందిర పనులు కావచ్చు, ఏవైనా సరే. ఆత్మే రక్షింపబడకపోతే మందిరం కట్టుకుంటే ఏం చేస్తాం? ఆత్మే రక్షింపబడితే ఏదేదో చేసుకుంటే ఏం చేస్తాం? ముఖ్యంగా మనం మన కుటుంబము రక్షింపబడితే అంతకంటే గొప్ప కార్యం ఏం లేదు. కాబట్టి మన కుటుంబం యొక్క ప్రజల కొరకై, వారి యొక్క పాపముల కొరకై ప్రభు సన్నిధిలో మనం వేడుకుందాం. గోజాడి ప్రార్థనలో ముందుకు ఎజ్రా వలె మనము ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం.